పిఠాపురంలోని శక్తి పీఠం శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం సాంప్రదాయబద్ధంగా వరలక్ష్మి వ్రతం పూజలు నిర్వహించారు. స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సొంత ఖర్చులతో పంపిన పసుపు, కుంకుమ, చీరలు అందజేశారు. ఈ సందర్భంగా కాకినాడ శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సొంత ఖర్చులతో పంపిణీ చేసిన పసుపు, కుంకుమ, చీరలు అందజేశారు. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు సతీమణి పద్మజ, శాసన మండలి సభ్యులు పిడుగు హరిప్రసాద్ వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్నారు. ఆడపడుచులందరికీ పసుపు, కుంకుమ, చీరలు కానుకగా పంపిణీ చేశారు. పద్మజ ప్రతి ఒక్కరిని ఆప్యాయతగా పలకరిస్తూ బొట్టు పెట్టి మరీ సారి అందించారు సారి అందజేశారు. అనంతరం సామూహిక వరలక్ష్మి వ్రతం కార్యక్రమాలు ప్రారంభించారు. వేద పండితులు మంత్రోచ్చరణంతో ఘనంగా వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీమతి భవానీ ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఉదయం ఐదు గంటల నుండి ఆలయం వద్ద భక్తులు బారులు తీరారు. పవన్ కళ్యాణ్ సొంత ఖర్చులతో ప్రత్యేక కానుకగా పన్నెండు వేల చీరలు పిఠాపురం నియోజకవర్గం ఆడపడుచులకు అందజేశారని స్థానిక జనసేన పార్టీ వీర మహిళ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా, మీ యొక్క పూజా సామానాన్ని జాగ్రత్తగా తీసుకుని కొట్టే స్థలం ఉంది. అక్కడ కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. నెమ్మదిగా వెళ్ళండి.
పూజా సామాగ్రి అన్నీ. వర్షం వచ్చినా చాలా మంది వచ్చి అందరూ చాలా బాగా చేసుకుంటున్నారు.
ఉమ్.
చాలా హ్యాపీగా ఉంది.
ఎ- ఎంతమందికి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పంపించడం జరిగింది చీరలు, అలాగే కాన్ పసుపు కుంకుమ ఇవన్నీ కూడా?
ఆరు వేల ఆరు వేల మంది ఆరు వేల మంది పంపించారు.
ఉమ్. ఆరు ఉమ్. ఉమ్.
అంటే ఇదివరకు నేను వచ్చి టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చానండి. అది వేరేగా ఉంది. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
ఉమ్.
ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి ఇంతమంది మధ్యలో చేసుకోవడం అనేది చాలా సంతోషం.
ఉమ్. ఇంకా పిఠాపురం టెంపుల్
ఇంకా తెలియదండి. అంటే నాకైతే పియు గారు ఉన్నారు కదా, ఆవిడతో చెప్పాను ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటుందని.
ఉమ్.
డెవలప్ చేస్తే బాగుంటుంది.
ఉమ్. మహిళ మహిళ ఆడపడుచులు.
ఏ బాగుందండి అంత కూడా.
ఉమ్. ఉమ్.
కళ్యాణ్ గారి కంటే ఇష్టం లేని ఎవరు ఉంటారు?
అవును.
ఆ, ఆడవాళ్ళకైతే చాలా ఎక్కువ ఉంది, చాలా బాగుంది.
ఓకే.
పిఠాపురం పట్టణంలో వేంచేసిన శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ఈరోజు సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయండి. ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాలు సంబంధించి ఇక్కడ దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక శుక్రవారం, శ్రావణ శుక్రవారం రోజున స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అలాగే దేవాదాయ శాఖ వారి వాళ్ళ యొక్క సమక్షంలో ఈ శ్రావణ శుక్రవారాలు జరుగుతాయండి. వరలక్ష్మి వ్రతాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు సుమారు ఆరు వేలకు ఆరు వేల మంది ముత్తైదువులకి ఈ సామూహిక వరలక్ష్మి పూజలకి ఏర్పాట్లు చేసుకున్నామండి. దీనికి ప్రస్తుతం ఈ స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆ అక్కడ పూజలో పాల్గొనేటువంటి ఆ ముత్తైదువులకి చీరల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు సార్.